హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనకు ఒక్కోసారి వంట చేయడానికి కూడా అంత ఇంట్రెస్టింగ్గా అనిపించదు, లేదా ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఏం చేయాలా అని ఆలోచించేటప్పుడు ఒక ఉల్లిపాయతోటి కొంచెం ఈ విధంగా కర్రీ చేసి పెట్టండి. చాలా టేస్టీగాను చాలా బాగుంటుంది. చేసుకోవటం అయితే నిమిషాల్లో అయిపోతుంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. దీన్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నా ఆ వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర ఒక క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికాన్ని కూడా సన్నగా తరిగి వేసేసి దాంట్లోనే ఒక టీ స్పూన్ అంత పసుపు, అలాగే సాల్టు, కొంచెం ధనియాల పొడి, మనకి కర్రీకి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఈ ముక్కలకు చక్కగా మనం వేసుకున్న మసాలాలన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనము వేసుకున్న ఆనియన్ కూడా విడివిడిగా అయిపోయేంత వరకు చక్కగా ఈ మసాలాలు పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఉల్లిపాయకి అలాగే క్యాప్సికానికి కూడా మనం వేసుకున్న మసాలాలన్నీ చక్కగా పట్టేసాయి కదా. దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూను ఆవాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే క్యాప్సికాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ అలాగే క్యాప్సికంలో ఉన్న వాటర్ అంతా వదిలిందాకా మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని చక్కగా ఇవి కొంచెం నీరు వదిలి కొంచెం క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు వేగనిద్దాము. ఇక్కడ చూడండి, కొంచెం వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ దాకా శనగపిండిని యాడ్ చేసేసేయండి. ఈ శనగపిండి కూడా రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసేసుకుందాము. శనగపిండిలో ఉన్న పచ్చి స్మెల్ పోయిందాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగుని యాడ్ చేయండి. పెరుగు యాడ్ చేసినాక ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసేసుకొని ఇవంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకొని రెండు ఉడుకులు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. మనం పెరుగు వేసుకున్నాక హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, విరిగిపోతుంది. ఇక్కడ చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే అప్పటికప్పుడు నిమిషాల్లో రెడీ అయిపోతుంది ఈ కర్రీ అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ విధంగా కర్రీని అయితే ఉల్లిపాయతోటి పెరుగుతో కర్రీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.